సో 55 నుంచి 60 లక్షల మధ్యలో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో, అది కూడా నస్పూర్ ఏరియాలో, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వన్ ఇయర్ ఓల్డ్లో ఉంటుంది. అంటే కట్టి మనకి వన్ ఇయర్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి టోటల్ కూడా కబోర్డ్ వర్క్ అనేది జరిగిపోయి ఉంది. సో మీకు ఎలాంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 185 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. G+1 పర్మిషన్తో కూడా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్తో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి మనకి ప్రతి ఒక్క బ్యాంక్ నుంచి లోన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఇది మన ప్రాపర్టీ. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. Thank you.